బైక్ వచ్చి ప్రజెంట్ ఇక్కడ మనం పార్క్ చేసి ఇదే ఎంట్రన్స్ లోపలికి పోనీకి. గాయస్ ఇది వచ్చేసి ఎర్రగుంట్ల రూట్ స్ట్రైట్కి వస్తే ఇట్లా కమలాపురానికి, స్ట్రైట్కి పోతే కడప వస్తుంది మనకు. ఇక్కడ నుంచి కడప కరెన్సీమంటే ఒక ఇరవై కిలోమీటర్లు అయితే ఉంటుంది. వల్లూరులో ఉన్నాం. వల్లూరు నుంచి ఆదినిమ్మపల్లికి ఆరు కిలోమీటర్లు చూపిస్తుంది మ్యాపింగ్. ప్రజెంట్ ఇట్లయితే కమలాపురం నుంచి వల్లూరు మీదుగా ఇట్లా కడప రూటు. అక్కడ మధ్యలో మనం లెఫ్ట్ సైడ్కి లోపలికి వెళ్ళాలి. అక్కడ వచ్చేసి ఇట్లా ఒక ఆరు కిలోమీటర్లు అయితే ఎగ్జాక్ట్గా చూపిస్తుంది. వచ్చిన తర్వాత ఒక సర్కిల్ వస్తుంది, గాంధీ సర్కిల్ కొంచెం చిన్నది. ఆ సర్కిల్ నుంచి స్ట్రైట్కి వెళ్ళి రావాలా. వచ్చిన తర్వాత స్ట్రైట్కి పోయి ఒక టూ కిలోమీటర్ల తర్వాత లెఫ్ట్కి అయితే తీసుకోండి. అదే కొద్దిగా కన్ఫ్యూజ్ అయితే కన్ఫ్యూజ్ అవుతారు ఖచ్చితంగా. మీరు వచ్చిన రూటే స్ట్రైట్కి వచ్చేసి రెండు ఒక సర్కిల్ కాక రెండో సర్కిల్లో లెఫ్ట్కి తీసుకుంటే సరిపోతుంది. అంతా తార్ రోడ్డు మీదనే వెళ్ళాలి అట్లా స్ట్రైట్గా. బైక్ వచ్చి ప్రజెంట్ ఇక్కడ మనం పార్క్ చేసి ఇదే ఎంట్రన్స్ లోపలికి పోనీ. Welcome to our channel, this is Prasad smarty. Present వచ్చేసి నేనైతే ఆదినిమ్మపల్లిలో ఉన్నాను. ఆదినిమ్మపల్లి వచ్చేసి కడప నుంచి ఇరవై కిలోమీటర్ సమీపంలో ఉంటుంది. మనకు పొద్దున నుంచి వచ్చి ఒక ముప్పై ఐదు ఉంటుంది. వల్లూరు నుంచి వచ్చి లోపలికి ఇట్లా ఒక పదహైదు కిలోమీటర్లు అయితే లోపలికి ఉంటుంది. ఇప్పుడు దీని గురించి ఒక మనం ఒక చిన్న చరిత్ర గురించి తెలుపల్లి ఒక డ్యాము, దీని ఆనకట్ట కూడా అంటారు. ఇది వచ్చేసి పెన్నా నదికి మధ్యలో ఉంది. ఇది ఇది వచ్చి పద్దెనిమిది వందల డెబ్బై సంవత్సరంలో స్థాపించబడింది. ఇది వచ్చేసి మొత్తము ఆరు వందల ఎనభై ఐదు చదరపు మీటర్లు, గేట్లు వచ్చేసి యాభై ఆరు మీటర్లు, పొడవు ఆరు, వెడల్పు తొమ్మిది అడుగులు. ఇది మొత్తం వచ్చేసి తొమ్మిది గేట్లు అయితే ఉన్నాయి. దీనికి మళ్ళీ గేసి గన్లని నాలుగు నాలుగు గేట్లు ఉన్నాయి. అవి సపరేట్ ఎక్కువ నీరు ప్రెజర్ అయినప్పుడు ఆ గేట్లు అనేది ఉపయోగిస్తారు. అవి అయితే బ్యాక్ సైడ్ ఉన్నాయి, అవతల సైడ్ ఉన్నాయి, చూపిస్తాయి కూడా. మొత్తం అయితే ఇది దీని చరిత్ర. మనం లోపలికి పోయి ఎట్లా ఉన్నాయి అనేది కనుక్కుందాము.
బోర్డులు అయితే చూస్తున్నాం కదా.
కేసీ కెనాల్ స్లూయిడ్స్ ఆదినిమ్మాయపల్లి. ఇది వెన్సన్స్ కలిసి సైజ్ వచ్చేసి four point three plus four point seven each. Sill వచ్చేసి నాలుగు వందల పదహారు మీటర్లు. టోటల్గా ఓవరాల్గా వచ్చేసి దీని పన్నెండు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది చదరపు మీటర్లు ఇవి మొత్తము. అయితే లోపలికి వెళ్ళి ఓపెన్ ఓపెన్ క్లోజ్ మొత్తం వచ్చేసి తొమ్మిది ఉన్నాయి.
గేట్లకు ఓపెన్.
తొమ్మిది గేట్లకు తొమ్మిది ఉన్నాయి స్ట్రైట్గా ఇట్లనే. ఇప్పుడైతే మనం బ్రిడ్జి మీద నుంచి నడుచుకుంటూ పోతున్నాము. వాటర్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఇక్కడ నైన్ గేట్సెస్, అక్కడ ఫోర్ ఉన్నాయి కదా అవి.
మొత్తానికైతే నేను విజయ్ చిన్నాని ముగ్గురం వచ్చినాము ఇక్కడికి. రావడం అయితే జరిగింది.
Hi friends,
ఇల్లే మనోళ్ళు. ఎక్కడికి పోయినా కూడా మాత్రం విజయ్ మాత్రం తప్పకుండా ఉంటాడు వీడియోలో అయితే. అతను తక్కువ కొద్దిగా బెంగళూరులో ఉంటాడు కాబట్టి కొద్దిగా తక్కువ ఇతను.
hi friends.
ఏ ఎట్లుంది విజయ్?
బాగుంది. నేను సెకండ్ టైం ఇక్కడికి వచ్చాను ప్రసాద్ స్మార్ట్తో. ప్లేస్ అయితే చాలా బాగుంది.
మామూలుగా ఈ వంతెన మీద కాకుండా అటు బైక్లో కూడా రావచ్చు. స్ట్రైట్గా వచ్చి అటు బ్రిడ్జ్ ఉంది, అది బ్రిడ్జ్ మీద నుంచి కార్స్ బైక్ అట్లా అవైలబుల్ ఉంటాయి. మామూలుగా నడుచుకుంటూ వస్తే గేట్ల నుంచి వచ్చేసి ఇక్కడ తాపలు కూడా ఉన్నాయి కిందికి పోనీకి, ఇట్లా తాపలలో పోవచ్చు. గ్యాస్ ఇప్పుడే మనం వచ్చేసినాము, గేట్ల దగ్గరికి వచ్చేసినాము. మొత్తం వచ్చేసి ఓపెన్లో అయితే ఒకటే ఉంది. నీళ్ళు వానలు పడక నీళ్ళు అయితే చాలా తక్కువ ఉన్నాయి. మామూలుగా వచ్చేసి ఇక్కడైతే ఎక్కువ నీళ్ళు ఇక్కడనే ఉండాల్సింది, పెన్నా నది నుంచి రిజర్వాయర్ ఇక్కడికి వెళ్ళేది. ఇప్పుడైతే ప్రజెంట్ తక్కువ అంటే తక్కువ ఉన్నాయి. లోపలికి వెళ్ళి చూద్దాం మరి. ఇంకా ఆదినిమ్మపల్లి టూరిజం ఇక్కడికి వచ్చేసి టూ వీలరు ఫోర్ వీలర్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ కిందికి బ్రిడ్జి కిందికి లోపలికి పోనీకి. గాయస్ బ్రిడ్జి మీద నుంచి అయితే మనం లొకేషన్ చూడడానికి అయితే two wheelers, three wheelers, four wheelers అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఇది ఏపీ టూరిజం సందర్భంగా ఉన్నది. ఇది రోడ్డు కూడా బాగానే ఉంది, సూపర్ ఉంది. చాలా జాగ్రత్త. Two wheeler okay, three wheeler okay, four wheeler కూడా ఓకే. అదో గ్యాస్ ఇదేనబ్బా మనం చూస్తున్నది. మొత్తం చేపలు పడుతున్నారు. ఏ డాగ్స్ వాటర్ వచ్చినప్పుడు మాత్రం ఈ బ్రిడ్జి మీదకి అవైలబుల్ ఉండదు. ఇప్పుడు వాటర్ తక్కువ ఉన్నాయి కాబట్టి ఈ బ్రిడ్జి మీద మనం పోతున్నాము, ఎందుకంటే ఫుల్ అయిపోతాయి అప్పుడు వాటర్ ఎక్కువ వచ్చినప్పుడు. చూస్తున్నాం కదా, ఈ గోడ నుంచి నీళ్ళు ఇట్లా పడతాయి. మామూలుగా స్విమ్మింగ్ చేయడానికి అయితే బాగుంటుంది. కనీసం అంటే నాలుగు అడుగులు ఉంటుంది. వాటర్ వచ్చినప్పుడు అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు చాలా వాటర్ లేవు కాబట్టి చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి. ఇది వచ్చేసి మూడు అడుగుల్లోతే ఉంటుంది, ఎక్కువ ఉండదు. వాటర్ ఉన్నప్పుడు మాత్రం కనుక్కొని వచ్చేసేయండి, ఫుల్గా ఎంజాయ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. మిగతా టైంలో వచ్చి మాత్రం చేపలు పట్టుకోవాల్సిందే చూడు, అంతకన్నా ఏం లేదు. ఇంకా
అదో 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 అన్నే అన్నే.
మంచి బొక్కలు
పెద్దది ఉంది, పెద్దది ఉంది, ఆడ పడుకో.
బొక్కలు పెట్టండి సరిపోయింది.
కవర్ కవర్
రే ఆ దగ్గర ప్రేమ ఇది వాటర్ నిలుడా ఇది ఇది ఎగిరా ఇట్లా ఎదిగించాడు జై
సరే
దీంట్లో ఉంది.
చూడు బా, ఎంజాయ్ పండగ. గాయస్ చూస్తున్నారు కదా, నీళ్ళు అయితే చాలా తక్కువ ఉన్నాయి. చేపలు అయితే కూడా పైన పైన తేలుతా ఉన్నాయి. కొంతమంది చేపలు కూడా పడుతున్నారు. మామూలుగా ఫుల్ ఎంజాయ్ చేయాలనుకుంటే మాత్రం మీరు వర్షాలు వచ్చినప్పుడు మాత్రం రండి, సూపర్ ఉంటుంది. అయితే నా చేపలు ఉన్నాయనా? నాతో పాటు ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చినారు కదా చెప్పినా కదా, వీళ్ళిద్దరు వచ్చారు. వీళ్ళు ఎట్లా ఎంజాయ్ చేశారని వీళ్ళ అనుభూతులు వీళ్ళు చెప్తారు. ఫస్ట్ విజయ్ చెప్తాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ఆదినిమ్మపల్లికి వచ్చాం. ఇక్కడ ప్లేస్ అయితే చాలా బాగుంది. ఇక్కడ వాటర్ ఫుల్గా ఉన్నాయి మామూలుగా, ఇప్పుడు కొంచెం తగ్గినాయి. ఇక్కడ ప్లేస్ అయితే చాలా బాగుంది, మీరు చూడవలసిన ప్రదేశమే.
చిన్న నువ్వు.
Prasad స్మార్ట్తో ఫస్ట్ టైం వచ్చాను ఫ్రెండ్స్. బాగానే చూపించాడు. ఆదినిమ్మపల్లికి వచ్చి వాటర్ తక్కువ ఉన్నాయి ఇప్పుడు, వర్షాలు పడినప్పుడు రండి, ఇంకా బాగుంటుంది.
గాయస్ ఇప్పుడు వచ్చేసి నేనైతే ఆంధ్ర స్పైస్ ఉంది కదా ప్రొద్దుటూరులో సర్కిల్ దగ్గర, ఆ సర్కిల్ దగ్గర అక్కడికైతే వెళ్తున్నాను. అక్కడ వచ్చేసి బిర్యానీ ఫేమస్ అంట, అక్కడ మంచిగా స్పైసీగా ఉంటుందంట. ఒక టూ టైమ్స్ అయితే వెళ్ళాను నేను అక్కడికి. ఇప్పుడు మా ఫ్రెండ్స్తో పాటు నేను అక్కడికి వెళ్తాను, మంచిగా ఉంటుందని చెప్తున్నారు, దానికోసం అయితే వెళ్తున్నాను నేను.
గైస్, ఇప్పుడు వచ్చేసి మనము ఆంధ్ర స్పైస్కి వెళ్తున్నాం, ప్రొద్దుటూరులో ఉన్న దగ్గర.
హాయ్ ఫ్రెండ్స్, ఆదినిమ్మపల్లెకు అంతా కంప్లీట్ చేసుకొచ్చినాక ఇట్లా ప్రొద్దుటూరు వచ్చాము ఫ్రెండ్స్, ఆంధ్ర స్పైస్కి. ఇక్కడ బిర్యానీ అయితే చాలా ఫేమస్ అని అన్నారు, దాన్ని ఒకసారి ట్రై చేద్దామని వచ్చాం. నేను, ప్రసాద్ స్మార్టీ, చిన్న ఫ్రెండ్స్ ముగ్గురం వచ్చాము కలిసి. నాది ఇది ఇది అది
One two three start go.
Prasad smarty channel subscribe చేయండి. Please subscribe and like, comment.
Subscribe చేయండి ఫ్రెండ్స్.